భారత సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణల పట్ల ఇచ్చిన తీర్పును హర్షిస్తూ సోషలిస్ట్ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో మలక్పేట ముసారాంబాగ్ చౌరస్తాలో సంబరాలు జరుపుకున్నారు. విద్యార్థి నాయకులు మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ముప్పై సంవత్సరాల పోరాట ఫలితంగానే ఎస్సీ వర్గీకరణ సాధ్యమైందని హర్షం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే అమల్లోకి తీసుకువచ్చి రిజర్వేషన్లను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
రోజు భారతదేశ వ్యాప్తంగా భారతదేశంలో అత్యున్నతమైన న్యాయస్థానం, ఈ దేశంలో ధర్మాసనం, ఈ భారత ప్రజలందరూ కూడా బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి వివక్షత లేకుండా న్యాయం చేసేటువంటి ఈ భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిన్న ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు వర్గీకరణ చేసుకోవచ్చనే అమెండ్మెంట్ను ఈ యొక్క సుప్రీంకోర్టు మనకు డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డైరెక్షన్స్ ఇవ్వడానికి గత ముప్పై సంవత్సరాలుగా ఈ దేశంలో ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమాలలో అనేక మంది జరగాలని తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ బలంగా ఈ భారతదేశంలో ఉన్నట్టు ఎస్సీ ఎస్టీ మేధావులకు ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది మిత్రులారా. కాబట్టి ఒక సుప్రీంకోర్టు డైరెక్షన్లకు మనం సంబరాలు చేయడం కాదు. ఏదైతే నిన్నటి రోజున మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ చెప్పినటువంటి విషయము ఈ యొక్క సవరణ ఖచ్చితంగా సుప్రీంకోర్టుతో పాటు భారత పార్లమెంట్లో సవరణ చేయాలని మరొకసారి తెలంగాణ సోషలిస్ట్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క వర్గీకరణ వర్గీకరణ విషయంలో పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి ఎంఆర్పిఎస్ నాయకులకు మరియు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో అనుబంధ సంఘాల నాయకులకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ జై భీమ్.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.